Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్నది onions తోట, ఉల్లిగడ్డ తోట. ఇది seeds తీయడానికి నాటుకున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ ఇలా గడ్డని నాటుకున్నారు ఉల్లిపాయని. అక్కడి నుంచి ఇలా ఇలా ఈ స్టేజ్ నుంచి ఇలా చిన్నగా ఫ్లవర్ వస్తుంది. ఈ ఫ్లవర్ నుంచి కాస్తగా ఇలా మారుతుంది. ఇలా మారిన తర్వాత ఈ స్టేజ్లోకి వస్తుంది. ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ seeds అన్నది రెడీ అవుతుంది. అది ఫైనల్ స్టేజ్. అక్కడ కనిపిస్తున్న చిన్న చిన్నగా ఫ్లవర్స్ అన్నీ అది seeds production అవుతూ ఉంది. Thank you for watching.